America అధ్యక్షుడు ట్రంప్ ఇప్పుడు ప్రపంచాన్నే శాసించాలన్న దురాలోచనతో ఉన్నాడు. అందుకే పిచ్చి పట్టినట్టు వ్యవహరిస్తున్నాడు. భారత్ తన మాట వినలేదన్న కోపంతో ఏం చేస్తున్నాడో కూడా అర్థం కావడం లేదు. ట్రంప్ కంటే ప్రపంచంలోనే క్రూయల్ డిటెక్టర్గా పేరొందిన ఉత్తర కొరియా అధినేత కిమ్ నయమనే విధంగా ఆయన తీరు ఉంది. ప్రపంచంలో ప్రతి దేశం తన చెప్పు చేతల్లో ఉండాలన్న అహంకారం ట్రంప్లో కనిపిస్తుంది. రష్యా సైతం తన మాటే వినాలని అనుకుంటున్నాడంటే ట్రంప్ మూర్ఖత్వం ఎంత పీక్కు వెళ్లిందో తెలుస్తోంది. రష్యాకు ప్రత్యక్షంగానే కాదు, పరోక్షంగానూ అండగా నిలిచిన ఏ దేశాన్ని ట్రంప్ వదలడం లేదు. తన బెదిరింపులకు ఏ దేశం లొంగకపోవడం ట్రంప్ను మరింత వెర్రెక్కించేలా చేస్తుంది. భారత్ దిగుమతులపై సుంకం పెంచడం ఇలాంటిదే. మొదట రష్యాతో క్రూడ్ ఆయిల్ కొనడం ఆపేయమని అన్నాడు. అలా ఆపేయకపోతే టారిఫ్లు విధిస్తానని హెచ్చరించగానే భారత్ వింటుందని ట్రంప్ అనుకున్నాడు. కానీ భారత్ ఏమాత్రం కేర్ చేయలేదు. తల గోడకేసి బాదుకోవడం తప్ప ఇంకేమీ చేయలేని పరిస్థితి వచ్చింది అమెరికాకి. అందుకే ఎడాపెడా టారిఫ్ విధిస్తున్నట్లు ప్రకటించాడు. అయినా భారత్ డోంట్ కేర్ అంటోంది. దీంతో ట్రంప్ ఇంక తట్టుకోలేకపోయాడు. మరోసారి ఇరవై ఐదు శాతం టారిఫ్ పెంచి యాభై పర్సెంట్ టారిఫ్ చేశాడు. రష్యా అధ్యక్షుడు పుతిన్పై కోపాన్ని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్పై చూపిస్తున్నాడు. పుతిన్తో మోదీ స్నేహాన్ని చెడగొట్టాలని చూస్తున్నారు. ఇప్పుడే కాదు, రష్యాతో భారత్ బంధం అమెరికాకు మొదటి నుంచి ఇష్టం లేదు. రెండు దేశాలు పరస్పరం సహకరించుకోవడాన్ని అమెరికా డైజెస్ట్ చేసుకోలేదు. అందుకే పదే పదే రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేయొద్దని భారత్ను హెచ్చరిస్తోంది. దీనిని భారత్ పట్టించుకోకపోవడంతో ట్రంప్ అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. ఇలా అయితే భారత్పై పన్నుల మోత మోగిస్తానని హెచ్చరించారు. కానీ ఇక్కడే ట్రంప్ భారత్ను తక్కువ అంచనా వేస్తున్నారు. ఇప్పుడు భారత్ అమెరికా బెదిరింపులకు భయపడడం లేదు. అసలు ఉక్రెయిన్పై రష్యా దాడి జరిగినప్పటి నుంచే అమెరికాకి భారత్ వైఖరి నచ్చటం లేదు. ఈ దాడిని ఖండించకుండా భారత్ న్యూట్రల్గా ఉండటాన్ని తప్పుబట్టింది. కానీ భారత్ లెక్క చేయలేదు. తన ప్రయోజనాలే ముఖ్యమని తేల్చి చెప్పింది. యుద్ధం మొదలు కాగానే రష్యాను ఫైనాన్షియల్గా దెబ్బతీయడానికి రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయొద్దని అమెరికా ప్రపంచ దేశాలను హెచ్చరించింది. దీంతో రష్యా తమ దేశం నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తే డిస్కౌంట్ ఇస్తామని ప్రకటించింది. ఒక్కో బ్యారెల్పై దాదాపు నలభై డాలర్ల డిస్కౌంట్ అందించింది. దీనిని భారత్ తనకు అనుకూలంగా మలుచుకుంది. అప్పటిదాకా ఒపెక్ దేశాలతో పాటు రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేస్తున్న భారత్లోని కంపెనీల వైఖరి మారింది. రష్యా నుంచి భారీగా కొనుగోళ్లు చేపట్టాయి. లాస్ట్ ఇయర్ ఓ దశలో ప్రపంచంలోనే రష్యా నుంచి ఎక్కువగా క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకున్న దేశంగా భారత్ నిలిచింది. అప్పటిదాకా మొదటి స్థానంలో ఉన్న చైనాను అధిగమించింది. ఉక్రెయిన్తో వార్ మొదలైనప్పటి నుంచి రష్యా నుంచి భారత్ లక్షన్నర కోట్ల రూపాయలకు పైగా క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేసింది. చైనా తర్వాత భారత్ వల్లే రష్యాకు అధిక ఆదాయం లభించింది. యుద్ధం వల్ల ఆర్థికంగా దిగజారుతున్న పరిస్థితులలో రష్యాకు ఈ ఆదాయం కలిసి వచ్చింది. ఇప్పుడు ఇదే అమెరికాకు ఆగ్రహం తెప్పిస్తోంది. రష్యాను ఆర్థికంగా దెబ్బతీయాలన్న లక్ష్యం భారత్, చైనాల వల్లే నెరవేరడం లేదనేది ట్రంప్ అక్కసు.
అందువల్లే యుద్ధం ఆపాలని ఎంత కోరినా తన మాటను పుతిన్ వినడం లేదని ట్రంప్ భావిస్తున్నారు. పుతిన్ను తన దారికి తెచ్చుకోవడానికి ఈ విషయంలో భారత్, చైనాలను హెచ్చరిస్తున్నాడు. చైనా ఎలాగో తన మాట వినదని తెలుసు. కనీసం భారత్తో తన మాట నెగ్గించుకోవాలన్న పంతంతో ట్రంప్ ఉన్నట్టుంది. అందుకే పన్నులను పెంచాడు. అయితే ఈ విషయంలో భారత్ ఆచితూచి వ్యవహరిస్తోంది. రష్యాను మొదటి నుంచి నమ్మకమైన మిత్రదేశంగా చూస్తున్న భారత్ ట్రంప్ హెచ్చరికకు భయపడి మస్క్తో బంధాన్ని తెంచుకునే ఉద్దేశంతో లేదు. ఎందుకంటే రష్యాతో ఒక చమురు విషయంలోనే కాదు, రక్షణ వ్యవస్థకు సంబంధించిన పలు ఒప్పందాలు కూడా ఉన్నాయి. సరిహద్దుల్లో పాక్, చైనాను ఎదుర్కోవడంలో మస్క్ అందించే సహకారం కీలకం. అందువల్ల మోదీ ఇప్పుడున్న పరిస్థితులలో పుతిన్ను దూరం చేసుకుంటారని అనుకోవడం లేదు. తనకు తానే ఏవేవో ఊహించుకుంటాడు. చివరకు రష్యాతో భారత్ క్రూడ్ ఆయిల్ కొనుగోలు ఆపేసిందని కూడా అంటాడు. అలా తనకు వార్తలొచ్చాయని చెబుతాడు. అలా అర్ధరాత్రి కలలు కనే స్థాయికి ట్రంప్ వెళ్లాడు. కానీ ఇక్కడే ట్రంప్ ఒక విషయం మర్చిపోతున్నాడు. తన మాటే శాసనం అనగానే పాటించడానికి ట్రంప్ ప్రపంచ దేశాలన్నిటికీ అధ్యక్షుడు కాదు. భారత్ అమెరికా ఏలుబడిలో లేదు. అమెరికాకు ఎలా దేశ ప్రయోజనాలు ఉంటాయో భారత్కు సైతం అలాగే ఉంటాయి. రష్యాతో ఉన్నపళంగా చమురు కొనుగోలు ఆపేస్తే భారత్కు ఏటా దాదాపు తొంభై ఐదు వేల కోట్ల అదనపు ఖర్చు పెరుగుతుందన్న అంచనా ఉంది. అలాంటప్పుడు ఇలా బెదిరించగానే భారత్ ఎలా ఆపేస్తుందన్న కనీస ఆలోచన ట్రంప్ లేదు. ఇలా నష్టపోయే సొమ్ము ఎవడి బాబు చెల్లిస్తాడని ట్రంప్ అనుకుంటున్నాడో మరి. భారత్ ఆర్థిక వ్యవస్థను డెడ్ ఎకానమీ అంటూ ఎగతాళి చేసిన ట్రంప్ అమెరికా ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉందో మర్చిపోయాడు. అమెరికా ఆర్థిక వ్యవస్థ రోజురోజుకు దిగజారుతుందన్న వాస్తవాన్ని తెలుసుకోలేకపోతున్నాడు. తెలిసినా కళ్లకు గంతలు కట్టుకుంటున్నాడు. అమెరికా అప్పులు ఏటేటా పెరిగిపోతున్నాయన్నది నిజం. అమెరికా ఇప్పటిదాకా ముప్పై ఏడు ట్రిలియన్ డాలర్లు అంటే దాదాపు మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిందంటే ఆ దేశ పరిస్థితి ఎంతగా దిగజారుతుందో అర్థమవుతుంది. దీనికి వడ్డీ కట్టడానికే ఏటా ఒక ట్రిలియన్ డాలర్లు అంటే దాదాపు ఎనభై ఆరు లక్షల డాలర్లు చెల్లించాల్సి వస్తుంది. ట్రంప్ టారిఫ్లపై మోడీ గట్టిగానే స్పందించారు. నష్టమైనా కష్టమైనా నా దేశ ప్రజల కోసం, నా దేశ రైతుల కోసం ఎంత చెల్లించాల్సి వచ్చినా సిద్ధమే అని చెప్పారు. ఆ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడేది లేదన్నారు. ఎవరికీ తలొగ్గేది లేదని స్పష్టం చేశారు ప్రధాని మోడీ. రైతుల అభివృద్ధి, దేశ ప్రయోజనాలే తమకు ముఖ్యమని స్పష్టం చేశారు. అందుకోసం ఎంత దాకైనా వెళ్లడానికి వెనుకాడం అని స్పష్టం చేశారు. అదనంగా చెల్లించాల్సి వచ్చినా అందుకు భారత ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. కానీ పన్నులతో బెదిరిస్తే రాజీ పడే ప్రసక్తే లేదని స్ట్రాంగ్ మెసేజ్ పంపారు. అమెరికాలోని భారతీయులు ఇప్పుడు ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. ముఖ్యంగా పొలోమంటూ యుఎస్కు క్యూ కడుతున్న తెలుగువారు బాగా ఆలోచించుకోవాలి. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇన్నాళ్లు కడుపులో దాచుకున్న ద్వేషాన్ని బయటకు కక్కేశారు. అసలు మనమే అమెరికాను బాయ్కాట్ చేస్తే అప్పుడు ట్రంప్కు గట్టిగా బుద్ధి చెప్పినట్టు అవుతుందని చాలా మంది మాట.
ట్రంప్ ఈగోను సంతృప్తిపరిచేందుకు భారత్ ఎలా నష్టపోతుంది? అమెరికాలో భారతీయులపై ఆంక్షలు విధించినట్టుగానే బయట కూడా అలాగే వ్యవహరిస్తే భారత్ చూస్తూ ఊరుకుంటుందా? భారతీయులకు ఉద్యోగాలివ్వద్దనంటే అక్కడి కంపెనీలు కాబట్టి వింటాయేమో, కానీ బయట కూడా తాను చెప్పినట్టే వినాలంటే కుదరదన్న విషయం ట్రంప్కు ఇంకా అర్థం కావడం లేదు. అందుకే ట్రంప్ పిచ్చి పీక్స్కి చేరుతోంది. అదేదో సినిమాలో అన్నట్టుగా ఆ ట్రంప్ను ఎవరికైనా చూపిస్తే బెటర్.